ఆంధ్రప్రదేశ్లో ఆయుర్వేద వైద్యుల హక్కులను పరిరక్షించి ఆయుర్వేద వైద్య విధానాన్ని మరింత అభివృద్ధి చేయడానికి కీలకమైన Andhra Pradesh Ayurvedic and Homeopathy Medical Practitioners Registration Act పంతొమ్మిది వందల యాభై ఆరులో సవరణలకు సంబంధించిన బిల్లు అసెంబ్లీలోనూ శాసన మండలిలోనూ ప్రవేశపెట్టడం పట్ల ది మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో doctor Vemula Bhanuprakash, doctor Rajesh Kumar, doctor Ravikumar, doctor Divya Lingutla, doctor Sundaravadana తదితరులు మాట్లాడారు.
ఈరోజు అసెంబ్లీలో ఆమోదం నిన్న పెర మాకు ఏకగ్రీవంగా కావడం వల్ల మా మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ తర్వాతన తరపున చంద్రబాబు నాయుడు గారికి, హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారికి, కమిషనర్ గారికి, మంజులా మేడం, ముందున్న కమిషనర్ ఈమెకు మేడం ముందు రాజేంద్ర కుమార్ గారు, ఎందుకంటే ఫైల్ మూవ్ అయింది ఆయన పరి ఆయన పీరియడ్లోనే ఆయనకి, తర్వాత మాకు కమిషనరేట్లో సహకరించిన రిజిస్ట్రార్ శేఖర్ గారికి, తర్వాత కమిషనర్ సెక్రటరియట్లో మాకు హెల్ప్ చేసిన ఏఎస్ఓ ఎస్ఓ గారికి, వీళ్ళందరికీ కూడా మేము మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేయడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ డాక్టర్స్లోనే పదమూడు మంది కౌన్సిల్ సభ్యులు అనేది వస్తారు. ఒక కమిషనర్ ఎక్సాఫియో మెంబర్గా ఉంటాడు, రెండు నామినేటెడ్ పోస్టులు ఉంటాయి, ఆరు ఆయుర్వేద పోస్టులు, న్యాచురోపతి రెండు, యునానికి మూడు, ఇలా ఇది ఆ రెండు నామినేటెడ్ పోస్టులు కమిషనర్ తప్పితే మిగతా అన్ని ఎలక్టెడ్ బాడీ అన్నమాట. డాక్టర్స్లో మేము మేము ఎలక్టే.
ఓకే ఓకే అర్థమైంది.
అప్పుడు ఆ గవర్నింగ్ బాడీ వచ్చినప్పుడు మనం దాని గురించి, ఎందుకంటే డాక్టర్స్ ఈరోజు వెళ్ళి ఏదైనా సమస్యలు చెప్పాలన్నా మేము ఎవరికి విన్నవించుకోవాలన్నా కూడా అక్కడ రిజిస్ట్రార్ ఉంటాడు. ఆ రిజిస్ట్రార్ అనే అతనికి ఒక రిజిస్ట్రేషన్ రెన్యువల్, మెడికల్ షాప్ లైసెన్సులు వీటిపైన ఉండే దాంతో ఏమవుతుందంటే మా సమస్యలు వినే పరిస్థితి లేదు. ప్లస్ నిరుద్యోగత, నిరుద్యోగం గురించి ఎవరికైనా చెప్పాలి మాట్లాడాలి అంటే కమిషనర్ వస్తారు. కమిషనర్కి అనేటి కొన్ని పరిధుల్లోనే ఉంటారు. కానీ ఈ కౌన్సిల్ రావడం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడైతే ఆ పవర్ అనేది మా చేతుల్లో ఉంటుందో మనం సమస్యల్ని గవర్నమెంట్కి దగ్గరగా నేరుగా చేరవేయడానికి అవకాశం ఉంటుంది. సమస్యల్ని మనం చేసుకోవచ్చు.